సుధీర్ రష్మీ ల పెళ్లి షాకింగ్ కామెంట్స్ చేసిన సుధీర్ తల్లి షాక్లో రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి సుధీర్ రష్మి ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు ఏంటి అనేది ఎవరికి కూడా క్లారిటీగా తెలియదు. కానీ ఈ విషయం మాత్రం మరి ఇంట్లో వాళ్ళకి త్వరగానే తెలిసిపోయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ రోజుల్లో ఏదైనా బయట జరిగిందంటే ఇంట్లో వాళ్ళకంటే ముందే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. కానీ సుధీర్ రష్మీ ల పెళ్లి విషయానికి వస్తే మాత్రం మీడియాకి ఏమాత్రం చిక్కకుండా నేరుగా తన తల్లిదండ్రులకి ఈ వార్త తెలియడం చర్చనీయాంశం అనే చెప్పాలి. మొత్తానికైతే సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోవడం ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషిలో ఉన్నారు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే ఇద్దరు ఒకటి అవ్వాలనేది మా ఆశ అంటూ కూడా తెగ కామెంట్లు పెట్టుకొస్తున్నారు సుధీర్ రష్మిలపై వారి ఫ్యాన్స్. ఈ నేపథ్యంలో ఆ విషయం తెలుసుకున్న సుధీర్ తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఎందుకు నా కొడుకు ఇలా చేశాడు, ఎవరు లేని అనాథగా మరి మాకు కూడా చెప్పకుండా ఎవరిని తీసుకెళ్లాడో ఏంటో, మరి అలా అభ్యంతరంగా రష్మిని పెళ్లి చేసుకోవడం అయితే అస్సలు బాగోలేదు. మేమందరం ఉన్నాం కదా, మాకు చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకుంటే ఇంకా అంగరంగ వైభవంగా ఈ పెళ్లి జరిగేది కదా అంటూ కూడా మరి సుధీర్పై మండిపడుతున్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.